హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో హెల్దీ అయిన దోశ చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ కూడా అదిరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా. ముందుగా శనగల్ని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. చూసారా, ఇలా నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా ఓవర్ నైట్ నానితేనే బాగుంటాయి. వీటిని వాటర్ లేకుండా వంచేసుకోవాలి. మొత్తం ఇలా వంచేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీలో వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత దాంట్లోకి కొన్ని మనం యాడ్ చేసుకునేవి ఉంటాయండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా చుంచేసి వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. జీలకర్ర, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం సూజీ రవ్వ వాడుతున్నాం, చాలా బాగుంటుంది. దీనివల్ల ఒక కప్పు సూజీ రవ్వ, 2 కప్పుల శనగలకి 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ 1 కప్పు వాటర్ కూడా మనకి ఇంకా కొన్ని పడతాయి. వాటర్ సరిపడినన్ని వేసుకొని ఇలా మెత్తని పిండి పట్టుకోవాలంటే చాలా సాఫ్ట్గా ఉండాలి. మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది పిండి. చూసారా, ఇలా రావాలి. మీకు కావాలంటే కొన్ని వాటర్ అయినా వేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక నిమిషం కలుపుకొని మనకి ఇది ఒక 20 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఇది ఓవర్ నైట్ నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కావాలంటే ఒక 20 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆలోపు మనం దీంట్లోకి చట్నీ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కందిపప్పు వేసుకోవాలి. నేను చిన్న కప్తో హాఫ్ కప్పు వేసాను. ఇది మొత్తం కంప్లీట్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడకూడదు. చూసారా, ఇలా మంచి రంగు వచ్చే వరకే ఫ్రై చేసుకోవాలి. మాడొద్దు అస్సలు, కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి.
మంచిగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత మనకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది ఎండుమిర్చితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒక 6 ఎండుమిర్చి వేసాను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసింది వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేయడం వల్ల మరింత రుచి ఉంటుందండి పచ్చడికి. తర్వాత అందులో జీలకర్ర వేసుకున్నాను, కొంచెం చింతపండు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం పిండిలో కూడా వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. తర్వాత ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకోవడం. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని సింపుల్గా పోపు ఎలా పెట్టేసుకోవాలంటే జీలకర్ర వేసుకొని అందులో నువ్వులండి, నువ్వులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం మిక్సీ వేసుకున్న పచ్చడి కూడా అందులో వేసుకొని కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి. మీకు కావాలంటే పోపులో ఇంగువ కూడా వేసుకుంటే మరింత టేస్ట్ ఉంటుంది. నా దగ్గర లేదని నేను స్కిప్ చేశాను. మీరు కావాలంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకోవాలి. చూసారా, ఇలా అయిన తర్వాత కొంచెం 1 డ్రాప్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టూరా కాల్చుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దోశ క్రిస్పీగా వస్తేనే బాగుంటుంది. high protein dosa అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొకటి కూడా చూపిస్తాను. మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ మీద ఇలా చట్నీ, మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీ కూడా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం దోశ మీద కుక్ అవుతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇలా చట్నీతోటే చేశాను. అలా తినడం చట్నీలో పెట్టుకొని తినకంటే ఇలా ఇంకా బాగుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో దోశ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ చట్నీ అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
చూసారా, చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశలోకి ఎంతో అద్భుతంగా ఉండే దోశ రెడీ అయిపోయింది విత్ చట్నీ, కందిపప్పు చట్నీ అండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత healthy dosa, high protein dosa అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.